ఇప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా అచ్చంగా మనం ఆడదూడలే పుట్టించేటువంటి అవకాశం ఉంది అంటారు. ఇది ఎలా సార్? ఇది ప్రజెంట్గా ఎలా పాసిబిలిటీ మనం చాలా
మనం ఆల్రెడీ ABC 7 స్టేషన్లో సెక్స్డ్ సెమెన్ తయారు చేస్తున్నాం. USA company ST genetics అనే ఒక పేటెంట్, దానికి ఆ సెక్స్డ్ టెక్నాలజీ అనేది దానికి ఆ కంపెనీకి ఒక పేటెంట్ టెక్నాలజీ, దాని ద్వారా ఆ టెక్నాలజీతో మనం సెక్స్డ్ సెమెన్ తయారు చేపిస్తున్నాం. మనం కనుక సెమెన్ ఇస్తే వాళ్ళ దగ్గర మొబైల్ ల్యాబ్ ఉంది, ఆ మొబైల్ ల్యాబ్లో దాన్ని ప్రాసెస్ చేసి తిరిగి నాకు స్ట్రాస్ ఇస్తారు. దాంట్లో 92% ప్యూరిటీ ఇస్తున్నారు. అంటే 92% ఛాన్సెస్ ఫీమేల్ పుడతానికి, 8% మాత్రం బై డిఫాల్ట్ మేల్స్ రావడానికి ఛాన్స్ ఉంది. నేను ఆల్మోస్ట్ లాస్ట్ 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి నేను సెక్స్డ్ సెమెన్ వాడుతున్నా. ఇప్పటికి 47 58 దూడలు పుట్టినాయి. 58 దూడల్లో నాకైతే 100% రిజల్ట్ వచ్చింది. ఒకటి కూడా మేల్ కాఫ్ సెక్స్డ్ సెమెన్కి అయితే పుట్ల. అలాగే ఫీల్డ్లో కూడా ఈ సెక్స్డ్ సెమెన్ వాడిన మా ఫ్రెండ్స్ అందరినీ కనుక్కున్నాను, ఏదైనా కానీ 95% అబోవ్ ఫీమేల్ కాఫ్స్ పుడుతున్నాయి.
ఓకే. ఇలా ఒక దానిలో మనం సక్సెస్ సెమెన్ వాడి చేసిన తర్వాత వాటికి వచ్చినటువంటి దూడల ద్వారా కూడా అదే ప్రోజరీ కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా?
జనరల్గా ప్రోజినీ అంటే ఏముంది, మదరు ఫాదరు. ఇప్పుడు దూడ పుట్టిందంటే జనరల్ థంబ్ రూల్ ఏంటంటే 50% మదర్ క్యారెక్టరిస్టిక్స్ తీసుకుంటుంది, 50% ఫాదర్ క్యారెక్టరిస్టిక్స్ చూసుకుంటుంది. సో జనరల్గా అంటే కొన్ని కొన్ని ఎక్సెప్షనల్ కేసు 100% జెనెటికల్ మ్యాటర్ ఏంటి అని మనం చెప్పలేం కాబట్టి, అంటే ఈ మిల్కింగ్కి వచ్చేటప్పుడు ఒక రకంగా ఉంటుంది, మిల్కింగ్ క్యారెక్టర్ దానికి దూడకు వచ్చిందా లేదా, కానీ 90% 50-50% క్యారెక్టర్స్ క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటారు.
సార్, రైతు విషయానికి వచ్చేటప్పటికి తను పాల ఉత్పత్తి మీదే దృష్టి పెడతాడు సార్. సో వీటిలో తీసుకున్నప్పుడు మనం మంచి క్యారెక్టర్సే మనం ఫాదర్ నుంచి కానివ్వండి, మదర్ నుంచి కానివ్వండి, ఎక్స్టర్నల్ మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి తీసుకుంటాం. ఆ లక్షణాలు అనేటువంటి వాటి సంతతిలో ఎంతవరకు కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది సార్?
ఇంచుమించు 80. ఇప్పుడు మనం జనరల్గా మనుషులనే చూసుకోండి, అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఒక రకంగా ఉంటారా? ఉండరు కదా. అలాగే క్యాటిల్లో కూడా అంతే.
ఓకే
సో మదరు బాగా పాలిచ్చేది, ఫాదరు మదర్ బాగా పాలిచ్చేది అయినా కూడా 90% ఛాన్స్ బాగా పాలిచ్చే దూడ పుడుతుంది.
ఓకే
కానీ కొన్ని 10 జెనెటికల్ మ్యాటర్లో కొన్ని 10% ఎక్సెప్షనల్ కేసులు ఉంటాయి.
ఓకే
అవి మనం ఎగ్జాక్ట్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే నేను దాని మీద అంతకన్నా ఎక్కువ చెప్పలేను. కానీ 10% మాత్రం నేను చూసిన ఎక్స్పీరియన్స్లో మాత్రం 10% తప్ప 90% మ్యాక్సిమం క్యారీ ఫార్వర్డ్ చేస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేటప్పటికి దూడల్లో వచ్చేటప్పటికి వాటి management, feed management first 1 month ఎలా ఉంటుంది సార్?
దూడలు ఫస్ట్ 1 మంత్ మేము ఒకటి మిల్క్ మీద ఉంచుతామండి. సో మ్యాక్సిమం పూటకి 2 లీటర్లు 2.5 లీటర్ల పాలు దూడలకు వదులుతాం. నెక్స్ట్ 30 డేస్ తర్వాత నుంచి నెమ్మదిగా పచ్చగడ్డి, 45 డేస్ తర్వాత నుంచి నెమ్మదిగా కాన్సన్ట్రేట్ అయ్యి స్టార్ట్ చేస్తాం. సో జున్ను పాలు దగ్గర నుంచి నెల రోజులు 40 డేస్ వచ్చేదాకా మ్యాక్సిమం ఎంత మిల్క్ ఇస్తే అంత మంచిదని నా ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు దూడ ఒకసారి తొలిచూరు దూడ కన్సీవ్నెస్ ఉండేటప్పుడు అది ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుంది? అప్పుడు ఒక రైతుగా పాడి రైతు, సగటు పాడి రైతు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి సార్?
జనరల్గా తొలిసూరి ఈతకు వచ్చేటప్పుడు ఈతకు దానికి ఏం సమస్యలు ఏమి ఉండవండి.
ఓకే.
మీ ఏదైనా సరే మూల కారణం ఫీడ్.
ఓకే.
అంటే మీరు దాన్ని ఎంత న్యూట్రిషన్ బ్యాలెన్స్డ్ ఫీడ్ ఇస్తే అది అంత హెల్దీగా ఉంటుంది. మీరు న్యూట్రిషన్ కనుక ఎంత కరెక్ట్ రేషియోలో, ఎంత క్యాలిక్యులేటెడ్గా, ఎంత సిస్టమేటిక్గా ఇస్తే మీకు డైరీలో అన్ని కేసులు అంటే జబ్బులు లేకుండా హ్యాపీగా ఉంటుంది.
ఓకే. మీ అనుభవంలో మీరు చూసినటువంటి ప్రధాన సమస్య ఏంటి సార్ పాడి పశువుల్లో? మీ ఈ 20 years కెరీర్లో మీరు ఎదుర్కొన్న ప్రధాన సమస్య, ప్రధాన ఛాలెంజ్ క్రానికల్ పరంగా కానివ్వండి, డిసీజ్ పరంగా కానివ్వండి.
అంటే ప్రధాన అని కాదు కానీ మనకి ఈ ఏరియాలో బాగా ట్రిప్స్ అనే డిసీజ్ బాగా ఎక్కువ.
ఓకే.
ఆ ప్రోటోజోవల్ డిసీజ్ అది ఒకటి బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఏరియా.
దాని లక్షణాలు ఎలా ఉంటాయి సార్? ప్రీ are post వచ్చినప్పుడు కానీ
అంటే టెంపరేచర్ ఉంటుంది, ఆఫ్ ఫీడ్ అయిపోతూ ఉంటుంది. అది ఆ ప్రోటోజోవల్ డిసీజ్ ఏం చేస్తుంది అంటే బాడీలో ఉన్న యానిమల్ దగ్గర ఉన్న గ్లూకోజ్ మొత్తం లాగేసి ఒక్కోసారి చాలా సివియర్ అయిపోతుంది, యానిమల్ చనిపోవడం కూడా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అదొకటి బాగా ప్రాబ్లమాటిక్.
దాన్ని ఎలా అధిగమించారు సార్ మీరు?
ట్రీట్మెంట్ ఉందండి దానికి. So Doctor treatment చేస్తారు, కాకపోతే కరెక్ట్ టైంకి ట్రీట్మెంట్ చేయకపోతే కొంచెం సివియర్ అవడానికి ఛాన్స్.
okay. ఓకే సార్, చిన్న డైరీ కానివ్వండి, పెద్ద డైరీ కానివ్వండి, సగటు పాల ఉత్పత్తి మ్యాన్ పవర్ మేనేజ్మెంట్ ఎలా చేస్తారు?
ఒకటండి, మేనేజ్మెంట్ అంటే లెస్ లేబర్ ఇంటర్వెన్షన్ లేకుండా షెడ్ డిజైన్ చేసుకో. ఎవడో పనికి రాకపోయినా మనమైనా సరే శుభ్రంగా పేడ గేడ కడిగేసుకునేటట్టు, గేదెలను కడిగేసుకునేటట్టు, అలాగే వాళ్ళు ఉన్న మిల్కింగ్ మెషిన్లతో మిల్క్ చేసేటట్టు. సో ఎంత తక్కువ ఖర్చుతో మెకనైజ్డ్కి వెళ్ళొచ్చు అనేది జాగ్రత్తగా డిజైన్ చేసుకోవటం ఒకటే. రెండోది పాలు ఉత్పత్తి. పాలు ఉత్పత్తి రావాలంటే రెండు మెయిన్ రీజన్. ఒకటి పశువుల బ్రీడ్ ఉండాలి, రెండోది పశువుకి సరిపడా న్యూట్రిషన్ అందాలి. మీరు ఈ బ్రీడు న్యూట్రిషన్ కరెక్ట్గా మేనేజ్ చేసుకోగలిగితే డైరీ ఇండస్ట్రీ నాకు తెలిసినంత వరకు సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాం.
ఓకే.
వీటిలో ఏది మిస్ అయినా అంటే యానిమల్ పాలిచ్చే యానిమల్ తింటుంది, పాలేవని యానిమల్ తింటుంది. మీ దగ్గర పాలిచ్చే యానిమల్ కన్నా పాలేవని యానిమల్ ఎక్కువ తింటాం మొదలెట్టగానే మీకు తెలియకుండానే చాలా లాస్లోకి వెళ్ళిపోతారు. సో అది ఏమవుతుందంటే వాటి మీద ప్రేమతో మనం కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలను మనం స్కిప్ చేస్తాం. అవి మనకి అక్యుములేట్ అయ్యి బిజినెస్ ప్రాఫిటా లాస్ అన్లోకి చాలా adverse effects, financial adverse effects చూపిస్తాయి ఛాన్స్.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో నాకు తెలిసినంతవరకు నేను గమనించింది అంటే ఫార్మర్కి పెద్ద టాస్క్, రాకెట్ సైన్స్ ఏంటంటే మార్కెటింగ్. సో ఈ మార్కెటింగ్ పరంగా ఈ 20 ఏళ్లలో మీరు దీన్ని ఎలా ఎప్పటికప్పుడు ఎలా ఈ దీన్ని గ్రిడ్ లాక్ని మీరు ఓవర్కమ్ చేసుకుంటూ వస్తున్నారు సార్?
జనరల్గా మిల్క్ మార్కెటింగ్లో నేను కూడా కొత్తనండి. ఎందుకంటే నేను పెద్ద కమర్షియల్గా ఇప్పుడు ఈ 1 ఇయర్లో 1.5 ఇయర్లో వెళ్తున్నాం. సో సెమెన్ మార్కెటింగ్ అంటారా, అది వేరే సిస్టమ్. అది నేను ఒకటే నమ్ముతాను. ఇప్పుడు మన ప్రొడక్ట్లో దమ్ముంటే ఆటోమేటిక్గా ఇవాళ కాకపోతే రేపు కాకపోతే ఎల్లుండైనా సరే మన ప్రొడక్ట్ మార్కెట్ అవ్వాల్సిందే. సో నేను క్వాలిటీ మీద డిపెండ్ అయ్యి ముందుకెళ్తూ ఉంటాను. ఏదో రోజు క్వాలిటీ will speak అనే ఒక సామెత ఉంది. సో దానికోసం మనం వేచి చూస్తూ ఉండాలి.
ఓకే,
ఖచ్చితంగా మార్కెటింగే మేజర్. ఎందుకంటే పాల కేంద్రంలోకి పోస్తే మన ప్రాఫిట్ వాళ్ళకి షేర్ చేసుకున్నట్టే కదా.
ఖచ్చితంగా.
సో డైరెక్ట్ మార్కెటింగ్ చేసుకుంటే వైబుల్ అవటానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు చాలామంది ఏంటంటే ఐటీఎన్స్ కానివ్వండి, తర్వాత లేకపోతే బయట 4-5 సంవత్సరాలు పని చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, మా తాతయ్య గారు మా ఎడ్లు ఉండేవి వ్యవసాయం ఉండేదనో, లేకపోతే బోరండంగా ఉండి మళ్ళీ బ్యాక్ టు రూట్స్ అనో ఇలా వస్తూ ఉన్నారు, డైరీ రంగంకి వస్తున్నారు. వచ్చినటువంటి వాళ్ళు ఎంత వేగంగా వచ్చారో అంతే వేగంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. సంవత్సరం 6 నెలలు 9 నెలలు సంవత్సరంలో మూత పెడుతున్నాయి. సో ఇటువంటి ఈ సందర్భంలో మీరు కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి?
అంటే జనరల్గా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగంలో టెన్షను, ప్రెషరు అవి తట్టుకోలేక ఏదో బిజినెస్ చేద్దామని వచ్చి డైరీ ఫామ్ పెడుతున్నారు. బాగానే ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ డైరీ ఫామ్ బిజినెస్ అనేది ఒక సంవత్సరం 6 నెలల్లో లేకపోతే 2 సంవత్సరాల్లో లెక్కపెట్టి ఇది ప్రాఫిటా లాస్ అని లెక్కపెట్టే బిజినెస్ కాదు. జనరల్గా ఇది తరతరాలు మెయింటైన్ చేస్తే కానీ లాభాలు లేకపోతే దాని గ్రోత్ చూడలేని లాంటి బిజినెస్ ఇది.
లాభాలు రాను.
ఇది ఒక రూట్ బిజినెస్ లాంటిది. సో ఇప్పుడు మినిమం దీని మీద మీకు ప్రాఫిట్ లాస్ అని లెక్క వేయాలంటే మీ దగ్గర ఒక మంచి దూడ పుట్టాలి, దూడ పెద్దదవ్వాలి, అది మళ్ళీ సూడి కట్టాలి, అది ఈనాలి.
అప్పుడు అది ఈనిన రోజు మీరు లెక్కేసుకోండి ఇది ప్రాఫిటా లాస్ అనేది. అప్పుడు దాకా మాత్రం లాసే. ఎందుకంటే ఒక గేదె పాలు ఇస్తూ ఉంటుంది, రెండు తింటూ ఉంటాయి. సో డైరీ ఫామ్ బాగా ఇదొక వ్యూహం లాంటిది. దాన్ని ఛేదించాలంటే కొంచెం బాగా లాంగ్గా ఓపిక్గా ఎక్కువ రోజులు వేచి చూసి దాన్ని ఎక్కడ మనం ఏమేమి ఆల్టరేషన్ చేయగలమో చూసుకుంటా లాస్ని ఓవర్కమ్ చేస్తా కనీసం 3-4 ఇయర్స్ మనం దాన్ని నిలబడితే తప్ప, మీరు సంవత్సరం 2 సంవత్సరాల్లో పేపర్ మీద లెక్కేస్తే ఖచ్చితంగా 99.9% లాస్ వస్తుంది. 99 కదా, 100% లాస్ రావచ్చు. ఎందుకంటే ఇదేం 1 ఇయర్ ఇప్పుడు బిజినెస్ అనుకోండి, మనం 1 ఇయర్లో ప్రాఫిట్ లాస్ క్యాలిక్యులేట్ చేస్తాం. ఇప్పుడు కంపెనీ పెడుతున్నాం 10 కోట్లు పెట్టి, అదేనా సంవత్సరంలో 10 కోట్లు తీర్చేస్తుంది అండి. మరి డైరీ ఫామ్ తీర్చేయాలంటే ఎట్ట కుదురుద్ది? దానికి టైం పడుతుంది. ఎప్పుడైనా సరే దాని అవుట్పుట్ రావాలి అంటే మనకి డైరీ ఫామ్లో అవుట్పుట్ కాప్స్. సో ఆ దూడ పెరగాలి, పెద్దది అవ్వాలి, అది గేదె అవ్వాలి, అప్పుడు మీకు లాభం వస్తుంది.